ఆనంద లీలావతితో, చూసావా అక్క, దీని కారణంగా సొంత చెల్లెల్లాగా చూసుకున్నావు నన్ను, కానీ నువ్వే నన్ను అపార్థం చేసుకొని మన మధ్య దూరం పెరిగింది, విడిపోయే పరిస్థితికి వచ్చాము అని ఆనంద అంటూ ఉంటే లీలావతి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఎంతో మంచిదైన శరణ్యని కూడా నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, తనని బద్ద శత్రువులాగా చూసావు, తన మీద లేనిపోని నిందలేసి శరణ్యని కూడా ఎంతో బాధ పెట్టావు అని ఆనంద అంటూ ఉంటే లీలావతి తను చేసిన తప్పును తెలుసుకొని తనలో తాను చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతటి తప్పు చేసిన దీన్ని ఎలా క్షమించాలి? దీని కారణంగా మన కుటుంబంలో ఎన్నో కలతలు చెలరేగాయి, అందరం కూడా ఈ ఉమ్మడి కుటుంబం విడిపోయే పరిస్థితికి కూడా వచ్చింది, దీన్ని అస్సలు క్షమించకూడదు అని ఆనంద చాలా కోపంగా అంటూ ఉంటే లీలావతి కూడా బాధపడుతూ అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రోహిత్ అనన్య దగ్గరికి వచ్చి, అసలు ఇది ఇంట్లో ఉండే అర్హత ఎప్పుడో పోగొట్టుకుంది, ఇంకా ఈ ఇంట్లో ఉండేదేంటి అని ఇక అనన్య జుట్టు పట్టుకోబోతూ ఉంటే కాంచన అల్లుడు గారు ఏంటి గెంటేస్తారా అని అంటూ ఉంటే ఇక కాంచన మెడ పట్టుకొని ఇంకోవైపు అనన్య జుట్టు పట్టుకొని ఇద్దరిని కూడా ఈడ్చుకుంటూ రోహిత్ గుమ్మం దగ్గరికి తీసుకువెళ్ళి ఇక గేటు బయటికి ఇద్దరిని కూడా తోసేస్తూ ఉంటారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.